లతోని పోరాటం చేస్తూ ఈరోజు మాకు కించపరిచిన నాయకులకి ఒకటే హెచ్చరిస్తూనే ఉన్నా. ఏందంటే సీతక్కకి ఎప్పుడైనా మేము పందితోని పోల్చినామా? పందులతోని ఎప్పుడైనా సీతక్కకి మేము పోల్చినామా? మా ఓట్లతోని, లంబాడి వాళ్ళ ఓట్లతోని ఈరోజు మంత్రి పదవి మీద పోయి కూసున్నది. అట్లనే నాయకులకి ఎన్కి కేసుకొని ఒక మాట చెప్పకుండా అట్లనే ఉన్నది. మాకు లంబడోలకి కించపరిచి మాట్లాడిస్తుంది నాయకులతోని. ఏందంటే లంబడోలు పందిని కన్నట్టు 70 మందిని కూడా కంటది అని ఆ కిరణ్ కుమార్ అనేట ఆయన ఈ మాట అనటం మాకు. అరుణ్ కుమార్, ఆ అరుణ్ కుమారు పందులతోని పోల్చి మాకు 70 మందిని, ఆ లంబడోలు 70 మందిని పందిని కన్నట్టు కంటది అని మాట్లాడటం. వాళ్ళ అమ్మ కూడా ఒక మహిళనే కదా, ఒక ఆడదే కదా. మరి వాళ్ళ అమ్మ పందిని కని ఉంటే నువ్వు కూడా పంది కిందనే వచ్చినట్టే కదా. మరి ఒక ఆడదానికి కించపరిచి మాట్లాడినప్పుడు నా తల్లి కూడా ఒక ఆడదే అని ఆలోచించి మాట్లాడాలి. ఈ